ఇండస్ట్రీలో స్టార్ హీరోలే కాదు, ఇప్పుడు హీరోయిన్ కూడా లక్షల బైక్ ఎక్కేసింది. అమ్మడు క్రేజ్ చూస్తే ఎవరు అనుకుంటారో మీరు షాక్ అవ్వాల్సిందే. ఆమె గురించి తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. దక్షిణాదిలో స్టార్ హీరోయిన్ లో ఒకరు. ఆమె ఆస్తుల విలువ ఏకంగా 142 క్రోర్స్. ఒక్కో సినిమాకు 50 లక్షల నుంచి 1 కోటి వరకు రెమ్యూనరేషన్. బ్రాండ్ ఎండార్స్మెంట్ లో ఒక్కొక్కటి 75 లక్షలు. ఇండస్ట్రీలో టాప్ లో ఉండే ఈ హీరోయిన్ తాజాగా 21 లక్షల BMW R150 GS కొన్నది. ఆమె బైక్ రేసర్ కూడా. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ధనుష్ తో అసురన్, అజిత్ తో తునైవు, మలయాళంలోనే కాదు తమిళంలో కూడా తన స్టాంప్ వేసింది. సోషల్ మీడియాలో మిలియన్ల ఫాలోవర్స్. ఆమెనే మంజు వారియర్. 142 కోట్ల ఆస్తులు, కోట్ల రెమ్యూనరేషన్, 21 లాక్స్ బైక్, ఇవన్నీ కలిపి చూస్తే ఆమె స్టార్ హీరోల కంటే ఏమాత్రం తక్కువ కాదు. మంజు వారియర్ లగ్జరీ లైఫ్ గురించి మీకు ఏమనిపించింది? కింద కామెంట్ లో రాయండి. ఇంకా ఇలాంటి క్రేజీ స్టోరీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.